I could, uh, uh, we had to come here, but still we are happy because at least we are able to uh, speak to you today. Uh, I think most of the Hindi press also understood what I said. Uh, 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 I mean there have been fantastic arrangements that have been made, uh, but because of uh, the police personnel were needed for uh, uh, Ganesh Visarjan, they were not able to uh, provide enough uh, uh, people at the event, so uh, we couldn't do it. There, it was fantastic arrangements have been made. the one i liked most about that, the whole event was in brahmastra. Uh, ranbir has a uh, has a power where he can throw fire. you have seen it in the trailer, which is fantastic. that has been prepared live. when actually ranbir does that, you will be seeing fireworks. గోయింగ్ అప్ ఎవ్రీవేర్ అండ్ ద బెస్ట్ థింగ్ వాజ్ ఇన్ ద ఎండ్ వన్ రణ్బీర్ ఆస్క్ తారక్ టు షో హిస్ పవర్ చాలా బాగా నేర్చుకున్నాడు తొడగొట్టి చిన్న అంటాడు తారక్ తొడగొడితే దర్ ఇస్ ఫైర్ వర్క్ దట్ వాస్ ప్లాన్ నేను దానికోసం వచ్చి ఆడియన్స్ మధ్యలోకి వెళ్ళి కూర్చొని చూద్దాం అనుకున్నాను ఒక్క ఈవెంట్ బట్ కుదరలేదు ప్రాబలి విల్ డూ ద సేమ్ థింగ్ ఆన్ ద సక్సెస్ బ్రహ్మాస్త్ర సెస్ ఈవెంట్లు వీ షుడ్ డూ దాట్ విల్ డెఫినెట్లీ డూ దట్ ఇక్కడ కొంచెం హడావిడిగా చేయడం మూలంగా ఐ థింక్ స్పీకర్స్ లోంచి సౌండ్ ఎంతవరకు వస్తుందో నాకు తెలీదు ఆర్ యు ఏబుల్ టు హియర్ వాట్ ఈస్ కమింగ్ అవుట్ ఆఫ్ ద స్పీకర్స్ ఓహో ఫెంటాస్టి థ్యాంక్ యూ ఇది చాలా సార్లు చెప్పాను కరణ్ జోహర్ గారికి నాకు అసలు సంబంధం ఉండదు ఆయన తీసే సినిమాలకి నేను చేసే సినిమాలకి సంబంధం ఉండదు దట్ ఈస్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ ద కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ దట్ హీ మేక్స్ అండ్ దట్ ఐ మేక్ బట్ ఐ రియల్లీ లవ్ The kind of love and passion he, works, he has towards the film itself—that is the thing that I uh, like about him so much, that I admire him about uh, uh, so much. So, about uh, five years back, when he said that I am attempting this kind of film with a mad boy called Ayan Mukherjee, we are attempting an even more madder film. So, I really want you to listen to this and be a part of this film. ఐ అగ్రీడ్ విత్ విత్ ద రెస్పెక్ట్ దట్ ఐ హ్యావ్ టువర్డ్స్ టువర్స్ హిమ్ విత్ కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ దట్ ఐ హావ్ టువర్స్ సిమ్ ఐ యాక్సెప్టెడ్ బట్ ఐ డి నో ఎనీథింగ్ అబౌట్ బ్రహ్మాస్త్ర బ్రహ్మాత్ర గురించి అప్పుడు నాకు ఏం తెలియదు అయాన్ వచ్చి ఒక్కొక్కటి చెప్తా ఉంటే నేను అయాన్కి అప్పుడు కూడా చెప్పలేదు నాకు బాగా బాగా నచ్చింది ఏంటంటే మీరు చిన్నప్పుడు చేశారో తెలియదు చేశారో లేదు తెలియదు మేం చిన్నప్పుడు అంతా చేసేది ఏంటంటే వెదురు కర్రలతో బాణాలు చేసుకొని వెదురు ముక్కులతో బాణాలు చేసుకొని ఆ బాణాల మీద పేర్లు రాసుకునేవాళ్ళం నాగాస్త్రం వారుణాస్త్రం ఆగ్నేయాస్త్రం బ్రహ్మాస్త్రం విష్ణు ఇలాగా విష్ణు ఆస్త్రం అని చెప్పి ఇలా పేర్లు రాసుకుని అట్లతో ఆడుకునేవాళ్ళం దట్స్ అ చైల్డ్హుడ్ ఫ్యాంటసీ అంటే చిన్నప్పుడు ఆబ్వియస్లీ మేము వేసిన అస్త్రాల నుంచి ఏమి పవర్స్ రావు కానీ మేము అలా ఊహించుకొని ఆడుకునేవాళ్ళం ఐ థింక్ మెనీ కిడ్స్ డిడ్ దాట్ వెన్ వెన్ అయాన్ ముఖర్జీ స్టార్ట్ అండ్ నెరేటింగ్ అబౌట్ దిస్ దిస్ అస్త్రస్ టు మీ ఆల్ మై చైల్డ్హుడ్ ఫ్యాంటసీస్ కేమ్ అలైవ్ అండ్ ద సెకండ్ థింగ్ దట్ ఐ రియలీ లైక్డ్ అబౌట్ హిమ్ ద కైండ్ ఆఫ్ టైమ్ అండ్ ఎనర్జీ హీ వాజ్ ఇన్వెస్టింగ్ ఇన్ టు క్రియేటింగ్ దిస్ అస్త్రవర్స్ ఇన్ని అద్భుతమైన అస్త్రాలు కల్పించడం దాన్ని విజువలైజ్ చేయడం దాన్ని ఏ విధంగా తీసుకురావాలని ఆలోచించడం అస్త్రాలతో పాటు వాటిని ఉపయోగించే సూపర్ హీరోస్ హౌ ఆర్ దే ఎమోషనలీ చార్జ్డ్ అస్త్రం అంటే జస్ట్ ఏదో ఒక అస్త్రం తగిలించుకొని చేసేయడం కాదు ఎవ్రీ వన్ ఇస్ ఎమోషనలీ ఛార్జ్డ్ ఇన్ యూజింగ్ దోస్ వెపన్స్ Nakadi, Chala Chala Nachindi. I thought it is, it is a. This kind of film should be really supported. Whatever support I can give in the south of India, I thought I should support because this is speaking about the kind of superheroes, superpowers that we have in our Itihasas, we have in our Puranas, we have in our folklores, we have in our culture, in our tradition, in our everything. Everything about Brahmastra is about Indianness. ఇండియన్ స్టోరీ ఇండియన్ ఎమోషన్స్ సో ఐ థాట్ నా నా వరకు నా చేతనయంత వరకు నేను ఏం చేయగలను అది చేద్దాం అనుకున్నాను అండ్ బికాస్ ఆఫ్ ద ఫ్రెండ్షిప్ దట్ ఐ హ్యావ్ విత్ కరణ్జీ ఐ థాట్ ఐ వుడ్ ప్రజెంట్ ఇట్ ఫర్ ద ఫర్ ద సౌత్ ఆఫ్ ఇండియా సో దట్స్ హౌ ఐఎమ్ అసోసియేటెడ్ విత్ బ్రహ్మాస్త్ర ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇవాళ నాకు ఆయాన్ ఫోన్ చేశాడు బాంబే నుంచి ఫోన్ చేసి సార్ ఇంకా కొంచెం పని జరుగుతూ ఉంది నాకేమో అక్కడికి రావాలని ఉంది అందరూ అక్కడ ఉన్నారు ఏం చేయమంటారు రమ్మంటారా ఇక్కడే ఉండమంటారా అని అడిగాడు సో ఐ అండ్ వాస్ కాలింగ్ మీ అండ్ ఆస్కింగ్ మీ వెదర్ బికాస్ దెర్ ఇస్ స్టిల్ సమ్ వర్క్ లైఫ్ దట్ ఈస్ డూయింగ్ ఇన్ బాంబే హీ వాజ్ ఆస్కింగ్ మీ వెదర్ హీ షుడ్ స్టే దేర్ ఆర్ కమింగ్ కమ్ హియర్ వాట్ ఐ కుడ్ సీ వాజ్ మై సెల్ఫ్ ఇన్ హిమ్ తన్నో నన్ను నేను చూసుకున్నాను సినిమా చివరికి వచ్చేసరికి ఉండే టెన్షను ఉండి కొన్ని విషయాలు మిస్ అయిపోతూ ఉంటాం కానీ ఆ ఫినిషింగ్లో ఉండాలి I told him, you please stay there. We will take care of the uh, promotion because ultimately it is the film that is going to speak to the audience, that is going to earn the love of the audience for your film. You should concentrate on the film. We will take care of the promotions. So, Ayan uh, couldn't come here, but his heart uh, his is definitely here. I can, uh, I can vouch for that. దర్ ఇస్ సో మచ్ ఐ కెన్ టాక్ అబౌట్ ద గ్రేట్ పర్సనాలిటీస్ ఐ హ్యావ్ హ్యుర్ ఈ సినిమాలో నాగార్జున్ గారు నాగార్జున్ గారు అందరికీ ఇష్టమే ఈ సినిమాలో నాకు ప్రత్యేకంగా ఎందుకు ఇష్టం అంటే ఐ థింక్ ఐన్ విల్ హ్యావ్ ఎన్ హార్ట్ అటాక్ బట్ ఐ థింక్ బట్ ఐ థింక్ యూ హ్యావ్ ఇన్ ద ట్రైలర్ నాగార్జున్ గారు నంది అస్త్రాన్ని ధరిస్తారు ఈ సినిమాలో నా చాలా మందికి తెలుసు అనుకుంటున్నా ముద్దు పేరేంటో నంది అని మై మై పెట్ నేమ్ ఈస్ నంది సో వెన్ నాగార్జున గారు యూజెస్ ద నంది అస్త్ర ఐ ఫెల్ సో సో హ్యాపీ బికాస్ ఐఎన్ హ్యాస్ షోన్ ద పవర్ ఆఫ్ నంది ఇన్ అ వెరీ ఫ్యాంటాస్టిక్ వే ఐ గాట్ రియలీ ఎక్సైటెడ్ బై ఇట్ అండ్ వన్ మోర్ కనెక్షన్ ఐ థింక్ ఐ వాజ్ జస్ట్ థింకింగ్ దెర్ ఆర్ మెనీ శివాస్ హియర్ వన్ ఈజ్ ఆబ్వియస్లీ రణ్బీర్ హూ ప్లేస్ శివా ఇన్ ద ఫిల్మ్ అండ్ నాగార్జున గరు ఇస్ నోన్ ఫార్ ద గ్రేటెస్ట్ ఫిల్మ్ ద్రేటెస్ట్ ఫిల్మ్స్ ఆఫ్ ద ఇండియన్ హిస్ట్రీ శివ నాగార్జున గారు శివ ఆర్ ఆర్ ఇన్సెఫరబుల్ నా పేరు రాజమౌళి అంటే మీనింగ్ శివ దే ఆర్ మెనీ శివాస్యర్ అండ్ ఆల్సో సార్ యూర్ నేమ్ ఐ నో యూ హెస్ కేర్ యు మహాదేవన్ ఆర్ మాధవన్ మహాదేవన్ మాధవన్ ఓ యూ మిస్ శివాదేవన్ మిస్ శివాన్ బీయింగ్ శివ Did I miss anyone? Any Shivas here? Okay, we have only uh, three Shivas here, um, and uh, there are many things that we wanted to do on the uh, stage in in the splendor and the exuberance. Obviously, we can't uh, do them here, but there are few cute things that you will definitely uh, see uh, see as we progress. Tarakna, tension Mir, put time. Okay, okay, సో వన్ థింగ్ ఐ వాంట్ టు షేర్ అబౌట్ తారక్ అండ్ రణ్బీర్ సో సో వన్ థింగ్ ఐ వాంట్టు షేర్ అబౌట్ తారక్ అండ్ రణ్బీర్ ఆర్ఆర్ఆర్ ప్రమోషన్స్ కోసం బాంబే వెళ్ళినప్పుడు వన్ నైట్ వీ హ్యాడ్ గెట్ టుగెదర్ అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాం అండ్ తారక్ asked me to put the uh, songs of Rockstar, Rockstar in, uh, in, the, in, the, in the TV and we were playing the Rockstar and Tarak started singing the song along with Ranbir in the TV and Ranbir was completely awestruck. He was saying, that is, that is not even Hindi, it's a comp some kind of Kashmiri Hindi or something and I myself don't know the lyrics and this guy is singing in tune all the <laughs> lyrics by hearted and he was amazed. Obviously, we are not amazed. We know the kind of uh, talent uh, Tarak, yeah, Tarak is. So, uh, then we will uh, ask the rest of the stalwarts to speak. Uh, my Kumram Bhim, my Tarak, my brother. <clears throat> అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు అపోజైజ్ టు మై ఫ్యాన్స్ అభిమాన సోదరులందరికీ ముందుగా క్షమాపణలు తెలియజేయాలి జక్కన చెప్పినట్టు ఎంతో ఆర్భాటంగా ఈవెంట్ని చేద్దాం అనుకున్నారు కాకపోతే వినాయక చవితి ఉండడు ఉండే కారణం వల్ల పోలీస్ ప్రొటెక్షన్ కానీ సెక్యూరిటీని కానీ ఎక్కువగా అందజేయ అంద అంద చేయలేము అని పోలీస్ డిపార్ట్మెంట్ కోరడంతో వాళ్ళు చేసేది వాళ్ళు ఉండేది మన భద్రత కోసం వాళ్ళు చెప్పిన మాటని వినడం ఈ దేశానికి చెందిన పౌరుడిగా మన ప్రథమ ధర్మం కాబట్టి మేము కూడా కాస్త వాళ్ళకు కూడా సహకరించి ఈరోజు ఓ చిన్న స్టేజ్లో ఇలా మీతో కూర్చొని మాట్లాడుతున్నాం సో ఈ ఈవెంట్కి వద్దాం అనుకుంటున్నటువంటి అభిమానులందరికీ కూడా వచ్చినటువంటి వద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా నేను తల వంచి నేను నా మన్నింపుని కోరుకుంటున్నాను మీరు ఈ ఈవెంట్కి రాకపోయినా సరే మంచి చిత్రాన్ని ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదిస్తారు నన్ను ఆశీర్వదిస్తారు